నిజామాబాద్ జిల్లా సిరికొండలో బీడీ కార్మికులు రోడ్డెక్కారు. ఇక తెలంగాణ ప్రగతిశీల వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఎంఆర్ఓకు వినతి పత్రం అందించారు. ఇక బీడీ కార్మికులకు అప్పటి కాంగ్రెస్ నేతలు ఇస్తామన్న జీవన భృతిని వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. 9 నెలలు గడుస్తున్నా కూడా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక బీడీ కార్మికులు రోడ్డెక్కితే గానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నారని వాపోయారు. నెలలో కనీసం 10 దినాలు కూడా లేవని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ అన్నారు. ఇక వెంటనే సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు.
2016 నుంచి 4016 రూపాయలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారం జీవన భృతిని పెంచాలని, వీళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి బీడీ కార్మికులందరం కూడా ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున అట్లాగే వ్యక్తిగతంగా కూడా దరఖాస్తులు ఇవ్వడానికి రావడం జరిగింది.